Hi guys, welcome back to Havishavlogs. చాలా రోజుల నుంచి నా వాషింగ్ మిషన్ అయితే క్లీన్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను, కానీ టైం కుదరలేదు. ఈ రోజు అయితే ఎలాగైనా సరే క్లీన్ చేసుకోవాలి అనేసి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. గైస్, మీరు కూడా ఖచ్చితంగా ఎవ్రీ త్రీ మంత్స్కి వాషింగ్ మిషన్ డ్రమ్ అయితే క్లీన్ చేసుకోండి. లేదు అని అంటే డ్రమ్లో ఉండే డ్రైన్ హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయి వాషింగ్ మిషన్ పాడైపోతుంది. మా వాషింగ్ మిషన్ వచ్చేసి ఎల్జీ ఫ్రంట్ లోడ్ మెషిన్ అండి. మీ వాషింగ్ మిషన్ ఏ కంపెనీ అయితే ఉంటుందో ఆ కంపెనీకి సంబంధించిన డ్రమ్ క్లీనింగ్ పౌడర్ని యూస్ చేయండి. L G washing machine drum cleaning powder దొరకలేదు, అందుకే ఐఎఫ్బి వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నా. అది కూడా బాగానే క్లీన్ చేస్తుంది, కానీ ఏ కంపెనీ ఆ కంపెనీ అయితే ఇంకా బెటర్గా క్లీన్ చేస్తుంది. మీరు వాషింగ్ మిషన్ క్లీన్ చేసేటప్పుడు డ్రమ్ మాత్రమే కాకుండా పైన ఉండే డిటర్జెంట్ బాక్స్ని, కింద ఇంకో బాక్స్ ఉంటుంది కదా, దాన్ని కూడా మంచిగా క్లీన్ చేయండి. చూడండి నా మిషన్లో ఎంత డస్ట్ ఉందో. డ్రమ్ క్లీనింగ్ పౌడర్ వేసుకున్నాక మెషిన్ ఆన్ చేసి మీకు కావాల్సినంత టైమింగ్ సెట్ చేసుకొని వదిలేసేయండి, అదే చక్కగా క్లీన్ అయిపోతుంది. చూడండి, వాషింగ్ మిషన్ క్లీన్ చేశాక ఎంత మంచిగా కనిపిస్తుందో. మీకు కనుక ఈ డ్రమ్ క్లీనింగ్ అనేది లాంగ్ వీడియో కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా లాంగ్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మీరు కూడా మీ వాషింగ్ మిషన్ని క్లీన్ చేయలేదా? అయితే ఖచ్చితంగా వెళ్ళి క్లీన్ చేసుకోండి.